శుభమస్తు. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీరమణ గోవింద గోవింద. కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. ఆ వెంకటేశ్వర స్వామి తిరుచానూరులో వెలిసిన పద్మావతి అమ్మవారిని పరిణయమాడినటువంటి యుగం ఈ కలియుగం. ప్రశస్తమైనటువంటి ఈ యుగధర్మాన్ని అనుసరించి ఏ దుష్ట శిక్షణ అనేది లేకుండా కేవలం మనమీది ప్రేమతో అభిమానంతో స్వామి వైకుంఠాన్ని విడిచి లక్ష్మీదేవిని వెదకుతూ నడచి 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 దిగివచ్చి తిరుమలలో వెలిసినటువంటి యుగం కలియుగం. కలౌ వెంకటనాయక. సర్వధర్మాని వేం ప్రాహు కటస్థదాహ ఉచ్యతే, సర్వ పాపాని వేం ప్రాహు కటహ. పాపములన్నీ కూడా ఆశ్రయించి ఉన్నటువంటి ఈ లోకంలో అన్నింటినీ నాశనం చేసేటటువంటి దైవం వెంకటపతి, వెంకటనాథుడు. ఆ స్వామి పరిణయమాడిన ఆ లక్ష్మీ శోభ పద్మావతీదేవి. ఆకాశరాజు ధరణీదేవి దంపతులకు ప్రత్యేకంగా మార్గశీర్ష శుక్లపక్ష పంచమి నాడు అమ్మ తులసి వనంలో దర్శనమిచ్చింది. ఆకాశవనంలో, ఆకాశతీర్థంలో ఇలా పరిపరి ప్రత్యామ్నాయ పర్యాయ నామాలతో పిలువబడేటటువంటి చోట, ఆ తోటలో ఆకాశరాజుకు ధరణీదేవి దంపతులకు అమ్మ లభించినటువంటి ఈ పంచమి తీర్థాన్ని, పంచమి తిథిని ప్రత్యేకంగా పురస్కరించుకొని తిరుచానూరు దివ్యక్షేత్రంలో పద్మావతి సంబంధంగా నిర్వహించేటటువంటి వివిధములైన ఉత్సవాలలో పంచమి తీర్థం అనే పేరిట పరమాద్భుతమైన ఉత్సవాన్ని నిర్వహిస్తారు అక్కడి అర్చక స్వాములు. మన మన గృహాలలో చిన్నారి బాలికలను ఈ రోజున అలంకరించి సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావన చేసి బాలికలకు ధరింపజేసే నిమిత్తమై, అలంకరింపజేసే నిమిత్తమై దుస్తులు, జడకుప్పెలు, గాజులు, తిలకము, బొట్టు ఈ ఐదింటిని అలంకారార్థమే అందించాలి అంటుంది సంప్రదాయం. వీటిలో జడకొప్పెలు ప్రధానమైనవి. పద్మావతీదేవిని తనకు ఇచ్చి వివాహం జరిపిస్తారో లేదో అనే అనుమానంతో శ్రీనివాసుడు వకుళమాతను రాయబారిగా పంపించినప్పటికీ సందేహాస్పదమైన ఆందోళనతో కూడుకున్న మనస్సుతో తానే ఎరుకతగా మారి ధరణీదేవి వద్దకు చేరి ఎరుక చెబుతానమ్మా అంటూ సాక్షాత్తు ఏడుకొండలపైన వెలిసిన ఆ స్వామి గురించి ఎరుకతగా ఎరింగించిన వివరాలను శ్రీ వెంకటేశ్వర వైభవ సందర్భంగా స్మరించుకోవలసిన రోజు పంచమి తీర్థం.
మహాదేవిని ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, శ్రద్ధాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, వాచే నమః. ఇలా నామావళితో అర్చించవలసిన రోజు పంచమి తిథి. సంతాన భాగ్యం కోరే దంపతులు తమ తమ గృహాలలో ఉండే బాలికలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా స్మరించి అలంకరణ వస్తువులను ఆ బాలికలకు అందించిన ఎడల సత్సంతానం కలుగుతుంది. అలాగే కలిగిన సంతానానికి ఉన్నత దశలలో, ఉన్నత శ్రేణులలో అన్ని విధాలుగా కూడా అవకాశాలు కలిసి రావడంతో జీవితంలో ఉన్నత ప్రమాణాలతో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. సంతాన అభివృద్ధి కోరే తల్లిదండ్రులు అందరూ కూడా పంచమి తిథి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అలర్మేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి చిత్రపటాన్ని తమ తమ గృహాలలో పూజాగృహంలో ప్రత్యేకంగా అలంకరించి పుష్పమాలికల చేత పూజించి దీపారాధనలు చేసి అనంతరం పసుపు రంగులో ఉండే తీపి పదార్థాలను అమ్మకు ప్రీతికరంగా నివేదనగా సమర్పించాలి. అలాగే యజమాని ఈ రోజున పాటించవలసిన ప్రత్యేక విధులలో సూర్యాస్తమయం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించడం ప్రధానమైనది. అమ్మ సేవలో అరుణిమ వర్ణంతో శోభించేటటువంటి ఆ సూర్య భగవానుడు అస్తమించేటటువంటి క్షణంలో అమ్మను మనసులో తలుచుకుంటూ దీపారాధన చేసి అమ్మకే ప్రీతికరంగా ఎరుపు రంగులో ఉండే తీపి పదార్థాన్ని ఏదైనా నివేదనగా సమర్పించిన యెడల అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అని కూడా శాస్త్ర ప్రమాణం. ఈ పంచమి తీర్థం ప్రత్యేకంగా శుక్రవారం రావడం ఒక అదృష్ట యోగంగా మనం భావన చెయ్యాలి. అమ్మను అర్చించే వారాలలో శుక్రవారం శ్రేష్టమైనది, సర్వోన్నతమైనది. అలాంటి శుక్రవారం నాడు పంచమి తిథి రావడం, అది కూడా మార్గశీర్ష మాస సంబంధితమైన తిరుమల క్షేత్రం, తిరుచాను క్షేత్రంలో ఉండే అమ్మవారికి సంబంధించిన పద్మావతి గాథకు సంబంధించిన పంచమి తిథిగా మనకు లభించడం పరమమైన యోగ్యమైన మహదవకాశంగా స్వీకరించి బాలికలలో అమ్మను దర్శించే ప్రయత్నం చేద్దాం. బాలికలకు ఆనందాన్ని కలిగించినట్లయితే అమ్మ సులభంగా అనుగ్రహిస్తుంది. ఆభరణ సంబంధంగా అలంకారార్థ సంబంధిత వస్తువులను అమ్మాయిలకు అందించిన ఎడల ఆనందం లభిస్తుంది. అమ్మను సేవించుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.